బాలకృష్ణ గారు ఇవాళ satyabhama trailer లాంచ్ చేయడం అనేది very very honoured sir, very very blessed. Thank you so much once again ఇక్కడికి వచ్చినందుకు, ట్రైలర్ లాంచ్ చేసినందుకు. సో మరి ఇక ఆలస్యం చేయకుండా మీరందరూ వారి కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. మరి బాలకృష్ణ గారిని వేదిక పైకి పిలిచే ముందు టీమ్ మెంబర్స్ అందరికీ కూడా స్టేజ్ పైకి welcome చెప్పేద్దాము. శశికిరణ్ గారిని మరొకసారి వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, బాబీ గారు, శ్రీనివాసరావు గారు, నిర్మాతలు ఇద్దరిని కూడా వేదిక పైకి ఆహ్వానం పలుకుతున్నాము. అండ్ పవన్ కళ్యాణ్ గారు please welcome once again on stage. Sricharan Pakala గారిని అండ్ డైరెక్టర్ సుమన్ గారిని మరొక్కసారి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. రాంబాబు గోసాల గారు ప్లీజ్ welcome. Costume designer రేఖా గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రేఖా గారు please join the stage. And Satyabhama movie CEO Kumar గారు ప్లీజ్ welcome on stage. ఆయన ఆల్రెడీ వేదిక పైనే ఉన్నారు, ఫార్మల్గా welcome చెప్పాను. అందరూ కూడా వేదిక పైకి రండి ప్లీజ్, ఫోటో ఆప్ కోసం. ఇప్పుడు మన satyabhama trailer లాంచ్ ఈవెంట్లో స్టేజ్ పైకి ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం ముగ్గురు స్పెషల్ పర్సన్స్ని కలిపి పిలిస్తే మన భగవంత్ కేసరి బ్లాక్ బస్టర్ కాంబినేషన్ని కలిపి వేదిక పైకి పిలిస్తే ఎలా ఉంటుంది? ఆ బ్లాక్ బస్టర్ కాంబినేషన్ని చూసేద్దామా? శిశిర అండ్ మిహిరా వేదిక పైకి బాలయ్య బాబు గారిని welcome చేయడానికి వచ్చారు. వెల్కమింగ్ బాలకృష్ణ గారు ఆన్ స్టేజ్, అలాగే అనిల్ రావిపూడి గారిని కూడా. బాబీ గారు అండ్ శ్రీనివాసరావు గారు కూడా అతిథుల్ని బొకేతో స్వాగతం పలుకుతారు.
అలాగే ఇవాళ satyabhama trailer లాంచ్ చేయడానికి ఇక్కడ విచ్చేసినందుకు గాను ప్రొడక్షన్ హౌస్ తరపు నుంచి ఒక స్పెషల్ గిఫ్ట్ ఫర్ బాలకృష్ణ గారికి ప్రేమతో ఒక స్పెషల్ గిఫ్ట్ అందించడం జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని మనం ఎన్నోసార్లు తెరపైన బాలకృష్ణ గారి ద్వారా చూసాము. ఇవాళ ఆయనకి ఇది బహుమానంగా ఇవ్వడం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంది. ఓకే, ఒక్క ఫోటో ఆప్, మీడియా కోసం ఒక్క ఫోటో ఆప్, అందరు కూడా కొంచెం యా. ఒక్కసారి బాలకృష్ణ గారిని, అనిల్ రావిపూడి గారిని ఒక్క అడుగు ముందుకు వేసి, నవీన్ చంద్ర గారు, కాజల్ గారు, శ్రీచరణ్ పాకాల గారు, డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్స్, వీళ్ళని మాత్రమే ఒక్కసారి ముందుకు అడుగు వేయవలసిందిగా. యా, మీరు ఇంత ఎనర్జీగా ప్రేమతో అరిస్తే అసలు ఆపబుద్ధి అవ్వట్లేదు. బట్ స్టిల్ మనం ఇంకా వినవలసిన మాటలు ఉన్నాయి కాబట్టి ఆలస్యం చేయకుండా స్పీచెస్లోకి వెళ్ళిపోదాము. సో ముందుగా I think Anil Ravipudi గారిని విషెస్ అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Good evening all. So first of all Satyabhama team అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ట్రైలర్ చాలా బాగుంది అండ్ ఏ జోనర్కి అయితే ఏం చేశారో ఆ ట్రైలర్లో అన్ని ఎలిమెంట్స్ కరెక్ట్గా కుదిరినాయి అనిపించింది. సో డెఫినెట్గా టీం అందరికీ నా బెస్ట్ విషెస్. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్కి, so fan of your music, చాలా బాగా చేస్తాను. అన్ని సినిమాలు దాదాపు మ్యూజిక్ ఫాలో అయ్యాను నేను. All the best. అలాగే డిఓపి విష్ణుకి, అలాగే డైరెక్టర్ సుమన్ ఫస్ట్ ఫిలిం, ఇందాక నీ స్పీచ్ చూశాను and I wish you all the best. ఈ సినిమాతో నువ్వు మంచి డైరెక్టర్గా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే శశికుమార్ తిక్క, సో ఆల్రెడీ డైరెక్టర్గా తెలుసు మనకి, and he wrote for screenplay ఈ సినిమాకి చేశారు అండ్ ప్రెజెంటర్గా ఉన్నారు. సో డెఫినెట్గా ఆయన ముందు ఫిలిమ్స్ లాగే ఈ సినిమా కూడా మంచి సక్సెస్ అవ్వాలని విష్ చేస్తున్నాను. And all the best Shashi. And అలాగే ప్రొడ్యూసర్స్ బాబీ తిక్క, శ్రీనివాస్ గారు, అండ్ వీళ్ళ అండ్ శశి తిక్క అండ్ బాబీ తిక్క, వీళ్ళ పేరులో తిక్క ఉంది, బట్ వీళ్ళ సినిమాలకు లెక్క ఉంది. సో ఖచ్చితంగా ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని విష్ చేస్తూ, అలాగే నవీన్ చంద్ర, సో చాలా మంచి యాక్టర్ తను. సినిమాకు సినిమా తనకి ఎంత ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయో చూస్ చేసుకుంటూ వెళ్తూ మంచి మంచి ఫిలిమ్స్ చేస్తున్నాడు. Wish all the best Naveen. ఈ సినిమా నీ కెరియర్లో మంచి మంచి ఫిల్మ్ అవ్వాలని విష్ చేస్తున్నాను. అండ్ మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ, satyabhama క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ నా విషెస్ చెప్తూ, and Satyabhama so lead role మన Kajal Aggarwal. So Kajal Aggarwal fan base మామూలు ఫ్యాన్ బేస్ కాదు. ట్విట్టర్లో ఆ అమ్మాయి పేరు ట్యాగ్ చేయకపోయినా ట్యాగ్ చేసి మరీ తిడతారు నన్ను. సో అంత ఫ్యాన్ బేస్ ఉన్నారు నీకు. సో కాజల్ నిజంగా ఇందాక ఏవీలో చూపించినట్టు 15 years as a యాక్ట్రెస్గా ఇండస్ట్రీలో ఉండటం అనేది మామూలు విషయం కాదు. అండ్ తన కెరియర్ ఇంకా ఇది మా మోర్ 15 years ఉండాలని విష్ చేస్తున్నాను. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ మా భగవంత్ కేసరితోనే స్టార్ట్ అయింది తనది. సో మేము అడగగానే మా సినిమాలో వచ్చి యాక్ట్ చేసింది. And thank you Kajal for that. And again I wish you all the best for Satyabhama. And ఈ నెక్స్ట్ నీ కెరియర్ ఇంకా మంచి మంచి రోల్స్ చేయాలి. అండ్ ఇందులో ఫైట్లు కూడా చేసావు, అది బాబు గారు మాట్లాడతారు. అండ్ ఫైట్ల గురించి బాబు గారికి వదిలేస్తున్నాను నేను, బాలయ్యబాబు గారు. అండ్ పోలీస్ యూనిఫామ్ నిజంగా చూస్తే చాలా తక్కువ మంది చేశారు అమ్మాయిల్లో. అండ్ విజయశాంతి గారు చేశారు. ఆ తర్వాత I think చాలా తక్కువ సినిమాల్లో కనిపిస్తుంటారు. అండ్ కాజల్ యూనిఫామ్లో కూడా బాగా కనపడుతుంది, సెట్ అయింది. అండ్ కాజల్ ఏదో సర్ప్రైజ్ అన్న వెయిట్ చేస్తున్నాం, ఏంటి సర్ప్రైజ్? అండ్ అలాగే ఈరోజు ఈ వేదికని మా నటసింహం మా నందమూరి బాలకృష్ణ గారితో షేర్ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. అండ్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, నేను ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ దాదాపు ఒక ఎంత ఎండలు ఉన్నాయో మనకు తెలుసు, 45 degrees 46 degrees వరకు కూడా వెళ్ళిన ఈ సీజన్ ఎండలు. మనమేమో లోపల ఏసీలో దాక్కున్నాం, పాపం ఆయన హిందూపూర్లో తిరుగుతూనే ఉన్నారు. ఆయన వచ్చాక ఒక ఫోన్ చేసే, బాబు మీరు ఎండల్లో తిరిగి వచ్చారు కదండి, ఎలా ఉన్నారు బాబు అన్న. ఆయన నిజంగా చెప్తే షాక్ అయిపోయి, I'm ready for the shoot, next షూట్కి రెడీగా ఉన్నాను బ్రో అంటున్నారు ఆయన. సో నిజంగా ఆ డిసిప్లిన్, ఆ ఎనర్జీ బాలయ్య బాబు గారికి, ఆయన పాజిటివ్ యాటిట్యూడ్, ఇవన్నీ ఆయనకి ఇది. ఆయన ఏవి చూస్తుంటే నేను ఇందాక పోలీస్ ఏవి వేశారు, కత్తులతో కసరత్తు చేసిన కాకి బాడీరా ఇది, క్రిమినల్తో కబడ్డీ ఆడే పోలీస్ బాడీరా ఇది అంటే నాకే గూస్ బంప్స్ వచ్చినాయి. సో చాలా తక్కువ వాడాం మేము పోలీస్ రోలు. నెక్స్ట్ ఏదన్నా ఉంటే ఫ్యూచర్లో ఒకసారి బాబుని ఇంకొకసారి ఫుల్ లెంత్ వాడాలనుకుంటుంది. So once again feeling so happy being here. And అలాగే టీం అందరికీ, అండ్ కుమార్ నాకు చాలా బాగా కావాల్సిన వ్యక్తి, అండ్ నీ జర్నీ కూడా wish you all the best. So team అందరికీ ఇంకొకసారి విష్ చేస్తున్నాను. వన్స్ అగైన్ జై Balayya, thank you so much.
Super Anil గారు, మీ స్టైల్లో ఇరగొట్టేశారు. Thank you, thank you so much.